హాయ్, అందరికీ నమస్కారం. ఆ, నా పేరు Jerripothula Nanaji. మాది అనకాపల్లి జిల్లా, చోడవరం మండలం, శ్రీరామపట్నం గ్రామం. నేను ఒక వ్యవసాయదారుణ్ణి, వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని. ఈరోజు మా శ్రీరామపట్నం గ్రామంలో నాకు మా పొలంలో మినుములు పెసలు ఆ, చల్లడం జరిగింది. అయితే సుమారు వారం రోజుల నుంచి మరి ఆ, ఈ మినుములు పెసలు లేబరు వచ్చి తీయడం జరుగుతుంది. నాకు సుమారు ఒక యాభై నుంచి అరవై వేల రూపాయలు ఖర్చు అయింది. అయితే మొత్తం ఈ పెట్టుబడి అంటే ఇంక్లూడ్ లేబర్తో కలిపి నాకు ఒక అరవై వేల రూపాయలు ఖర్చు అయింది. అయితే ఆ, నాకు ఇవి అమ్మితే మ్యాక్సిమం వస్తే ఒక ఆరు ఏడు వేల కంటే ఎక్కువ రాదు. అంటే ఎంత లాసో చూడండి. రైతు అనేవాడు ఇంకెప్పుడు ఎదుగుతాడండి? రైతుకి కష్టపడడమే కానీ, కష్టపడి పనిచేసిన తర్వాత ఆ ఏదైతే ఆ- ఆ వ్యవసాయం వ్యవసాయం పెడతాడో ఆ తిరిగి ఆ పంట తిరిగి వచ్చే వరకు కూడా నమ్మకం ఉండదు. చూడండి ఒకసారి లేబర్ పని చేస్తున్నారు. లేబర్ పని చేస్తున్నారు చూడండి. ఇది రైతు తాలూకు.